అభం శుభం తెలియని వయస్సు. ఆ చిన్నారికి పెళ్ళంటే ఏంటో కూడా తెలియదేమో. కానీ ఆ చిన్నారికి పెళ్లి చేశారు తల్లిదండ్రులు. దీనికి ఊరంతా తరలివచ్చారు. బంధువులంతా ఆశీర్వదించారు. ఇంతకీ పెళ్లి కొడుకు ఎవరో తెలుసా? కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వరుడు. ఎస్, మీరు చూస్తుంది నిజమే. ఈ బాలికకు ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయంలో స్వామివారితోనే పెళ్లి జరిపించారు. అనంతపురం జిల్లా rayadurgam లోని పద్మశాలి వర్గ ప్రజల్లో ఓ వింత ఆచారం ఉంది. అదే తొమ్మిదేళ్ల బాలికను దేవుడికిచ్చి వివాహం చేయడం. అయితే ఈ వివాహాన్ని గుట్టుచప్పుడు కాకుండా ఏమీ చేయరు. అంగరంగ వైభవంగా, బంధుమిత్ర సమేతంగా, మేళతాళాలు వేదమంత్రాల సాక్షిగా నెత్తిన జీలకర్ర బెల్లం పెట్టి సంప్రదాయబద్ధంగా జరిపిస్తారు.
హ్రీం హ్రీం మహాలక్ష్మి నమో నమః. ఓం భూః.
పూజారులు బాలిక తలపై జీలకర్ర బెల్లం పెట్టి తాళిని ఆమె కంఠానికి తాకించి పక్కనే ఉన్న పద్మావతి అమ్మవారి మెడలో కడతారు. పసుపు కొమ్ము తాళిని వెంకటేశ్వర స్వామి చేతులకు తాకించి బాలిక తల్లికిచ్చి ఆమె మెడలో కట్టిస్తారు. దీంతో పెళ్లి తంతు ముగుస్తుంది. తమ చిన్నారికి దేవుడితో ఇలా వివాహం జరిపిస్తే ఆమెకు మంచి చదువుతో పాటు యుక్త వయసుకు వచ్చాక మంచి భర్త కూడా వస్తాడని తమ నమ్మకం అని తల్లి చెబుతున్నారు.
మేము అరవా వాళ్ళు పాపను బాగా ఉండాలని ఇస్తున్నాము. మంచి ఉద్యోగాలు, బాగా చదువు అన్ని బాగా కలగాలని ఇస్తున్నాం మేము.
అంటే ఇప్పుడున్న కాలంలో కూడా ఇన్ని మూఢనమ్మకాలు నమ్ముతారా మీరు?
లేదండి, ఆచారం అది అని ఇస్తున్నాము. మా ఇంట్లో అరవ వాళ్ళందరూ ఇస్తాం. గత వందేళ్ళుగా జరుగుతూ ఉంది అని వేడుకొండ వెంకటేశ్వర స్వామికి ఇచ్చేది వంద వందేళ్ళుగా జరుగుతూ ఉంది. అందుకని అందరూ ఇస్తారు, అందరి ఇంట్లోనే ఇస్తారు. సంవత్సరానికి తొమ్మిది నుండి పది లోపల పిల్లలందరికీ ఇస్తారు. ఎవరెవరు ఉద్దేశం అది అడుగుతాము, ఇట్లా వెంకటేశ్వర స్వామికి ఇవ్వండి అని గుడిలో అడుగుతారు కదా, వాళ్ళు ఇస్తామని చెప్తారు.
ప్రతి ఏటా వైశాఖ బహుళ పంచమి నాడు rayadurgam లో ప్రసన్న వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు జరుగుతాయి.
తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ సర్వదా సర్వ.
ఈ బ్రహ్మోత్సవాల్లో భాగంగా పద్మశాలి వంశ ఆరవ తెగవారు తమ కుటుంబంలోని బాలికతో స్వామివారికి వివాహం జరిపిస్తారు. ఎనభై ఏళ్లుగా వీరు ఈ ఆచారాన్ని పాటిస్తున్నారని, ఇలా చేయడం వల్ల ఆ బాలిక భవిష్యత్తు బాగుంటుందనేది వారి నమ్మకం అని ఆలయ పూజారి నాగభూషణ శాస్త్రి వివరించారు.
గత ఎనభై ఏళ్లుగా ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. ఇప్పటి వరకు కూడా ఆ కన్యాదానం చేసినటువంటి అమ్మాయిలందరూ కూడా యుక్త వయసు వచ్చిన తర్వాత వారికి వివాహ మరి వివాహం జరిపించి వారి భర్తలతో వారి పిల్లలతో హాయిగా ఉన్నారు. అదే వాళ్ళు వాళ్ళ వంశాన్ని వృద్ధి చేసుకో వృద్ధి చేసుకుంటున్నారు. అలాగే స్వామివారి యొక్క అనుగ్రహం కూడా వాళ్ళ మీద ఉన్నందువల్ల వాళ్ళు ఈ ఆచారాన్ని గత ఎనభై ఏళ్లుగా పాటిస్తున్నారు. ఈ ఆచారం ఎక్కడ మరెక్కడా లేదు, ఇక్కడ మాత్రమే ఈ ఎనభై ఏళ్ళ నుంచి జరుగుతూ ఉంది.
మైత్రేయ మహర్షి ఆశ్రమానికి చెందిన ఓ మహిళ తన ప్రతిరూపం అని పద్మావతి అమ్మవారు చెప్పారని చెబుతున్న శిలాశాసనం ఒకటి ఈ ప్రాంతంలో కొన్ని వందల ఏళ్ల క్రితం బయటపడింది. అయితే ఆమె పద్మశాలి వంశస్థురాలని కాదు, దేవాంగులకు చెందిన మహిళ అని సాల్వ నరసింహరాయల కాలంలో ఇరు వర్గాలు వాదనకు దిగాయి. దీన్ని పరిష్కరించడం అన్నమాచార్యుల వారి మనవడు తాతాచార్యుల వల్ల కాలేదు. దీంతో తన ప్రతిరూపమైన ఆ మహిళ పద్మశాలి వంశస్థురాలే అంటూ సాక్షాత్తు తిరుచానూరు పద్మావతి అమ్మవారు ఈ తగవును తీర్చారని, అప్పటి నుంచి పద్మశాలి వంశంలోని ఆడబిడ్డను స్వామివారికిచ్చి వివాహం జరిపించే ఆచారం మొదలైందని పద్మశాలి సంఘం అధ్యక్షుడు ఆరవ శివప్ప తెలిపారు. ఇదేమీ జోగిని వ్యవస్థ లాంటి దురాచారం కాదని స్పష్టం చేశారు.
రాయలు ఏలినటువంటి కాలంలో అన్నమాచార్యుడైనటువంటి మనవడు తాతాచార్యులకు ఒక సమస్య వచ్చి పడింది. ఆనాడు దేవాంగులు పద్మశాలీలు మా ఇంటి ఆడపడుచు మా ఇంటి ఆడపడుచు అంటే తాతాచార్యులకు ఆ సమస్యను పరిష్కరించుటకు వీలు కాలే. ఆ సందర్భంగా తిరుచానూరు పద్మావతి అమ్మవారికి వెళ్ళి, తల్లి నాకు ఎటు చెప్పలేకపోతున్నాను, మారు మీరు ఎవరి ఇంటి ఆడపడుచు అంటే ఆ సందర్భంగా సాక్షాత్ పద్మావతి తన నోటి వాక్కు ద్వారా పలకడం జరిగింది. నేను పద్మశాలి ఆడపడుచును, అరవ వంశానికి చెందినటువంటి మైత్రేయ మహర్షి గోత్రోద్భవరాలను అని చెప్పడం జరిగింది. ఆనాటి నుంచి కూడా పద్మశాలీల యొక్క ఆడపడుచును ఇక్కడ rayadurgam లో ప్రసన్న వెంకటరమణ స్వామికి కళ్యాణము జరుగుతుందన్నమాట.
ఇది బాల్య వివాహం అంటూ కొందరు అభ్యంతరం చెప్పడంతో పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో ఓ ఏడాది పాటు ఈ వివాహ క్రతువును నిలిపివేశారు. ఆ తర్వాత బ్రహ్మోత్సవాల సమయంలో స్వామివారి రథచక్రం కన్యాదాత ఇంటి ముందు భూమిలో కూరుకుపోయిందని, రథంపైనున్న గోపురం ఆ ఇంటిపై కూలిందని స్థానికులు చెబుతుంటారు. తరతరాలుగా వస్తున్న ఆచారాన్ని ఆపడం వల్ల స్వామివారు ఆగ్రహించారని, అందుకే ఇలా జరిగిందనే నిర్ణయానికి వచ్చిన వీరంతా తమ ఆచారాన్ని యథాతథంగా కొనసాగించాలని నిర్ణయించుకున్నట్లు ఆరవ శివప్ప వెల్లడించారు.
చూశారు కదా, దేవుడితో బాలికకు పెళ్లి ఎలా జరిగింది ఏంటి అనేది కూడా క్లుప్తంగా చూశారు. అయితే అరవ వంశస్థుల ఆచారం ప్రకారం గత డెబ్బై నుంచి ఎనభై సంవత్సరాల నుంచి ఈ ఆచారం కొనసాగుతుందని చెప్పేసి కూడా ఆ ఆ వంశస్థులు చెప్తున్న పరిస్థితి. మరోవైపు ఇది గతంలో కూడా కొంతమందిని ఈ పెళ్లి బాలిక బాల్య వివాహాలు అంటూ కూడా కొంతమంది అడ్డుకున్న పరిస్థితి. అయితే ఇదే నేపథ్యంలోనే వాళ్ళ పెద్దలు నిర్ణయం పెద్దలతో చర్చించినప్పుడు కూడా ఒక సంవత్సరం పెళ్లి ఆగిపోయినప్పుడు కూడా కన్యాదానం ఇస్తామని చెప్పిన ఆ ఇంటి వైపు తేరు వచ్చినప్పుడు కూడా ఆ తేరు బుడల్లో కుంగిపోవడము, ఆ తేరు ఆ కన్యాదానం ఇచ్చేవారు ఇంటి వైపున వాలడంతో కూడా మరోసారి చర్చకు రావడంతో పెద్దలంతా చర్చించి కన్యాదానం ఖచ్చితంగా చేయాల్సిందే, పూర్వీకుల ఆచారాన్ని మనం వదులుకుంటే ఇలాంటి అరిష్టాలు జరుగుతాయని చెప్పేసి కూడా అరవ వంశస్థులు చర్చించిన పరిస్థితి. అయితే ఇదే నేపథ్యంలో అప్పటి నుంచి మరోసారి ఈ ఆచారాన్ని మనం వదులుకోకూడదు, ఇది ఎలాంటి తప్పు లేదు, మనం మన ఆచారాన్ని పాటిస్తున్నామని చెప్పేసి కూడా ఇప్పటి వరకు కూడా దాదాపు డెబ్బై నుంచి ఎనభై సంవత్సరాల నుంచి కూడా ఈ రోజు వరకు కూడా దేవుడికి కన్యాదానం చేస్తూనే వస్తున్నారు.
హ్రీం హ్రీం మహాలక్ష్మి నమో నమః. ఓం భూః.